శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం బోర్డు మీద జాతక చక్రం వేసుకొని జాతకుడిది కానీ లేదా జాతకుడిరాలు కానీ ఒక జాతక చక్రం వేసి మనము ముఖ్యంగా అయిన అంశాన్ని మనం తీసుకునేది ఏమిటంటే, ఈరోజు ప్రేమ వివాహాలు ఏ విధంగా అవుతున్నాయి, వాటికి కారణాలు ఏంటి, జాతకంలో ఏ భావ కారకత్వాల వల్ల ప్రేమ వివాహం అవుతుంది, ఆ కారకత్వాలు ఏమిటి, గ్రహాల యొక్క కలయిక, గ్రహాల యొక్క రాశి చక్రంలో ఉండే పరిస్థితులను బట్టి మనం ఈరోజు మనం వివరించబోతున్నాం. మనం మొట్టమొదటిగా మేష లగ్నాన్ని తీసుకుందాం. లగ్నం మేష లగ్నం. లగ్నం మేష లగ్నం అండి. ముఖ్యంగా ప్రతి లగ్నానికి గల కారకత్వాలు ఏమిటి అంటే ఐదో స్థానం, ఏడో స్థానం, లాభస్థానం. ముఖ్యంగా మనం ప్రేమ వివాహానికి గల కారణాలు అంటే మన భావాలు తీసుకున్నప్పుడు ముఖ్యంగా ఐదో స్థానాన్ని, కోణ స్థానాన్ని తీసుకుంటాం, కేంద్ర స్థానాన్ని మరియు లాభస్థానాన్ని. ఐదు, ఏడు, పదకొండు స్థానాలు మనం చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఐదవ అధిపతి ఐదులో ఉండాలి, ఏడవ అధిపతి ఏడులో స్వక్షేత్రంలో ఉండాలి, పదకొండవ అధిపతి పదకొండులో స్వక్షేత్రంలో ఉండాలి గ్రహాలు. లేదా ఈ ఐదవ అధిపతి ఉచ్చక్షేత్రంలో ఉండాలి, ఈ ఏడవ అధిపతి ఉచ్చక్షేత్రం ఉండాలి, ఈ ఏడవ అధిపతి ఉచ్చక్షేత్రంలో ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మనం చూసినట్లే ఐదు, ఏడు, పదకొండు స్థానాలు ఎవరైతే జాతకంలో మనం చూసినట్లయితే వాళ్ళ గ్రహాల కలయికలు వారి యొక్క సంచారాన్ని బట్టి మనం నిర్దేశించబడాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక జాతకుడి యొక్క జాతకం నేను వేసి చూపెడతాను, ఒకసారి మనం పరిశీలిద్దాం. ఉదాహరణకి జాతకుడికి మేష లగ్నం, లగ్నాధిపతి అంగారకుడు మీనంలో ఉన్నాడు, కన్యలో ఉన్నాడు, చంద్రుడు మిథునంలో ఉన్నాడు, శని లాభస్థానంలో ఉన్నాడు, గురువు వృశ్చికంలో ఉన్నాడు, కేతువు లగ్నంలో ఉన్నాడు, రాహు తులాలో ఉన్నాడు, రవి, బుధ, శుక్రులు పంచమ స్థితిలో ఉన్నారు. మనం చూసినట్లయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ తొమ్మిది నవగ్రహాలు మన రాశి చక్రంలోకి వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏమవుతుందంటే ఐదవ అధిపతి ఐదులో ఉన్నాడు, ఏడవ అధిపతి కూడా ఐదు ఐదవ అధిపతితోటి కలిసి ఉన్నాడు, లాభాధిపతి లాభంలో ఉన్నాడు. మరి మనం చూసుకున్నట్లయితే వీరికి మనం చెప్పుకున్నట్టు ఐదు ఏడు పదకొండు స్థానాలు, మనం ముఖ్యంగా ఐదు ఏడు స్థానాలు కలిసి ఉంటే పంచములో కానీ ఐదు ఏడు స్థానాలు పంచములో కలిసి ఉన్నాయి. మనం ప్రేమ వివాహానికి అత్యంతమైన కావడానికి ముఖ్య కారణ కారకత్వాలు గ్రహాలు అయితే ముఖ్యంగా కలత్రకారకుడైన శుక్రుడు సప్తమాధిపతి అయ్యి పూర్ణ స్వక్షేత్రంలో ఉండే శుభగ్రహంతో రవిబుధ శుక్రులతోటి రవితోటి కలిసి ఉండడం అనేది ఈ వీరి యొక్క జాతకానికి ప్రేమ వివాహానికి మూలం ఆజ్యం పోసిందని మనం చెప్పవచ్చును. లాభాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి మనం ప్రేమ వివాహాలు ఐదు ఏడు పదకొండు స్థానాలు ఈ విధంగా కాకుండా రవి బుధ శుక్రులు రవి శుక్రులు వచ్చేసి సప్తమంలో ఉండి ఐదు ఏడు అధిపతులు అంటే ఇక్కడ ఏడు పదకొండు కలిసిన, ఐదు పదకొండు కలిసిన, ఐదు ఏళ్ళు కలిసిన ఈ విధంగా సంచారం చేసేటప్పుడు గ్రహాలు కలిసినప్పుడు మనం ఎక్కువ శాతం వీరికి ప్రేమ వివాహం జరుగుతుందని మనం చెప్పవచ్చును. మరి చూసుకున్నట్లయితే మరి వీరి ప్రేమ వివాహం జరిగింది, మరి ప్రేమ వివాహం వీరు వీరు అంటే వీరు కలిసిమెలిసి ఉన్నారా అన్నప్పుడు మనము లగ్నాధిపతిని మనం తీసుకుంటాం. లగ్నాధిపతి ఆరోలో షష్టంలో వచ్చేసి మంచి యోగప్రదుడై ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి వీరికి వివాహం ప్రేమ వివాహం అయింది, మంచి సంతానమైంది, మంచి కలిసి మెలిసి మంచి ప్రేమ ఆప్యాయతలతోటి వీరు ఉన్నారని మనం ఈ జాతకం ద్వారా తెలుసుకున్నాం. మరి ఇంకొక జాతకం మనం చూసినట్లయితే మరి వివాహం అయింది, ప్రేమ వివాహం అయింది, నిలబడుతుందా, ఎంతవరకు నిలబడుతుంది వాళ్ళ జాతకంలో అని మనం ముందుకెళ్ళినప్పుడు ముఖ్యంగా మనం ఏ గ్రహాలు కారణాలైనవి మనం తెలుసుకున్నాం కదా. ఐదు ఏడు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు ప్రేమ వివాహాలు అవుతాయి జాతకంలో అని మనం ఎక్కువ మోతాదులో మనం తెలుసుకున్నప్పుడు, ఉదాహరణకి ఒక జాతకురాలు జాతకం చూస్తే ఇదే మేష లగ్నం, ఐదవ స్థానాధిపతి రవి మేషంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు, సప్తమాధిపతి కూడా ఉచ్చ స్థానంలో ఉన్నాడు, లాభాధిపతిగా కూడా శని సక్షేత్రంలో ఉన్నాడు. అంటే మనకు ఐదవ అధిపతి వచ్చిండు, ఏడవ అధిపతి వచ్చిండు, పదకొండవ అధిపతులు. ఇది ప్రేమ వివాహానికి కావలసిన ఐదు ఏడు పదకొండు అధిపతుల యొక్క గ్రహాలు ఇవి సక్షేత్రంలో ఉన్నాయి. అంటే ప్రేమ వివాహం జరగడానికి సంపూర్ణంగా వీరి యొక్క జాతకంలో మనకు చెప్పబడుతుంది. కానీ మరి ఈ జాతకురాలికి కుంభంలో చంద్రుడు ఉన్నాడు, గురు కన్యలో ఉన్నాడు, రాహు వచ్చేసి వృశ్చికంలో ఉన్నాడు, కేతు వచ్చేసి వృషభంలో ఉన్నాడు, అంగారకుడు వచ్చి కుజుడు ఇక్కడ ఉన్నాడు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, బుధుడు మీనంలో, నవగ్రహాలు వచ్చేసినాయి. ఇప్పుడు వీరికి ప్రేమ వివాహం జరిగింది. కానీ ప్రేమ వివాహం జరిగిన తర్వాత మొదటి లవ్ మ్యారేజ్ క్యాన్సిల్ అయ్యి, అంటే వాళ్ళు డైవర్స్ తీసుకొని రెండో వివాహాన్ని వాళ్ళు చేసుకున్నట్టు అని మనకు కనబడుతుంది. రెండో వివాహానికి వాళ్ళు ఆ ప్రేమ సఫలీకృతం కాలేదని మనం నిర్దేశించినప్పుడు ఎప్పుడు ఏం చేస్తాం? వారి కోణం ఇంకో స్టెప్ మనం ఏం ఆలోచించాలి? లగ్నాధిపతిని మనం చూడాలి. లగ్నాధిపతి కనుక నీచబడినప్పుడు అంటే ఒకటి రెండు మూడు నాలుగు స్థానంలో అంగారకుడు నీచ, అంటే లగ్నానికి అంగారకుడు నీచబడ్డాడు. ఈ చంద్రుడు కూడా శనితో కలిసి ఉన్నాడు. చతుర్థ అంగారకుడు లేదా కుజుడు చతుర్థంలో ఉన్నప్పుడు ఇది కుజదోషం లెక్క పరిగణించవచ్చు. మరి దీనివల్ల జరిగిందా అని మనం చూసుకున్నప్పుడు వీరి కంజక్షన్ చూసుకోవాలి. వీరి రాసులలో కనుక పాపగ్రహాలు ఉన్నాయా అని మనం చూసుకోవాలి. శుక్రునికి సంబంధించిన దానిలో పాపగ్రహాలు ఉన్నాయా అని మనం చూసుకున్నప్పుడు అంగారకుడు రాహుని ఇండికేట్ చేస్తున్నాడు, శుక్రుడు వచ్చేసి కేతువుని ఇండికేట్ చేస్తున్నాడు. అంటే కేతువు వృషభాధిపతి అయిన శుక్రుడు క్షేత్రంలో కేతు ఉన్నాడు, కుజుని క్షేత్రంలో వచ్చేసి రాహు ఉన్నాడు. కాబట్టి వీరికి ప్రేమ వివాహం జరిగింది. మొదటగా వివాహం చేసుకున్న తర్వాత వీళ్ళు డైవర్ట్ తీసుకొని రెండో వివాహం కూడా వారు చేసుకున్నారని నేను జాతక ప్రకారంగా నేను విశ్లేషించినాను. ఇది ఒక పద్ధతి. మరి ఇంకో కోణంగా ఇంకొక ఇంకొక జాతకాన్ని కూడా మనం విశ్లేషించినట్లయితే మనం ముఖ్యంగా ప్రేమ వివాహం అయింది. మరి ప్రేమ వివాహానికి గల కారణాలు ఏంటి? ఐదు ఏడు పదకొండు అధిపతులేనా, ఇంకా వేరే వాళ్ళు ఉంటారా అని మనం చూసినప్పుడు మనం ముఖ్యంగా ఐదు ఏడు పదకొండు అధిపతులే కాదు, ఒక్క గ్రహంతో కూడా మనకు ప్రేమ వివాహాలు ఎక్కువ మోతాదులో అవుతున్నాయని మనం చెప్పవచ్చు. మరి ఏంటి అది? మనం నవగ్రహాల్లో ఒక లగ్నాన్ని తీసుకొని ఒక గ్రహాన్ని తీసుకొని మనం ప్రేమ వివాహాన్ని చూసినప్పుడు వృషభ లగ్నానికి బుధుడు అష్టమంలో ఉంటే ఇది కూడా ప్రేమ వివాహానికి దారి ఎక్కువ శాతం వరకు దారి తీసే అవకాశాలు ఉంటాయి. ఈ లగ్నానికి అష్టమం, మరి అష్టమంలో ఉంది కదా అని మనం అన్నప్పుడు బుధుడు ఇక్కడున్న బుధుడు అష్టమాధిపతి బుధుడు పంచమాధిపతి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడని మనకు అర్థం చేసుకోవాలి. ఇంకో కోణంలో చూసుకున్నట్టయితే మనం ఇంకో కోణం ఏంటిది, కుంభలగ్నం, కుజుడు వచ్చేసి వ్యయంలో ఉన్నాడు. అంగారకుడు వ్యయంలో ఉన్నాడు అంటే ఇంకా కుజదోషమే అంటారు. అన్నప్పుడు ఈ లగ్నానికి అసలు యోగకారకుడే కాదు. అయినప్పుడు మనము కానీ ఈ లగ్నానికి కుజుడు పంచమభావ ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు అని మనం తెలుసుకుంటాం. ఇది కుంభలగ్నానికి పన్నెండింట్లో ఉచ్చబెట్టిన కుజుడు ఉంటే ఈ ప్రేమ వివాహానికి దారితీస్తుంది. మరి ఈ లగ్నాధిపతి కనుక శని మూడో ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఒకటి రెండు మూడో ఇంట్లో ప్రజా సంబంధమైన రాజకీయానికి సమాజంలోకి వెళ్ళిపోవడానికి శని మూలకర్తగా వ్యవహరిస్తాడు. కుజుడు రియల్ ఎస్టేట్కి వ్యాపారానికి సంబంధించిన క్రియల్లో వచ్చేసి వాళ్ళ నైపుణ్యత వీరికే ఉంటుందని మనకు ఇంకా వీళ్ళకు వీళ్ళ దగ్గరనే ఆ తెలివితేటలు ఉన్నాయని చెప్పడంలో వేరే సందేహం లేదు. శుక్రుడు కనుక పూర్తి స్థాయిలో తులాలు ఉన్నాడు అనుకో, తొమ్మిది ఇంట శుక్రుడు ఉంటే వీరు ఖచ్చితంగా ప్రేమ వివాహం అని చెప్పవచ్చు. వారికి కనుక గురువు ఏది మన ధనాధిపతి ఉన్న లాభాధిపతి అయినప్పుడు ఈ పూర్ణంగా ఈ గ్రహాలన్నీ సంపూర్ణంగా వారికి రాజకీయ యోగాన్ని ఇచ్చేస్తాయి, మంచి రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారాలు కలిసి వస్తాయి. స్త్రీ వీరికి ఒకవేళ ప్రేమ వివాహం జరిగి సంతానం జరిగినా కూడా వీరికి ఈ తొమ్మిది ఇంట శుక్రుని వల్లనే స్త్రీ సంతానమే ఎక్కువ ఉంటుందని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మనం ఇంకో స్థాయి చూసినట్లయితే ఒక్కొక్కరి జాతకంలో అయితే వివాహ ఆలస్యం అనేది ఒక్కొక్కసారి మనకేమవుతుందంటే ఈ కర్కాటక లగ్నానికి సప్తమాధిపతి శని అవుతున్నాడు. కానీ ఈ లగ్నానికి సప్తమ బాణాన్ని రూల్ చేసే బుధుడు కనుక తొమ్మిదో ఇంట ఉంటే వీరికి వివాహ ఆలస్యం అవుతుంది. ఒకవేళ వివాహం అయినా కూడా దంపతులు మధ్యలో వచ్చేసి పొరపచ్చలు ఏర్పడి డైవర్స్ దాకా ఉంటాయి. ఒక్కొక్కసారి ఇది వివాహం కూడా కాకపో అంటే కాకపోవచ్చు అని కూడా మనం చెప్పవచ్చు. మరి మకరాధిపతి ఈ బుధుడు ఈ ఈ యొక్క ఫలితాన్ని ఈ బుధుడు మిథున రాశాధిపతి ఫలిత మిథున రాశాధిపతి అయిన బుధుడు సప్తమ భావాధిపతి అయిన మకరాన్ని ఫలితాన్ని ఇస్తున్నాడని మనం చెప్పబడుతుంది. ముఖ్యంగా మనం ఇంకొక విషయం చూసుకున్నట్లయితే ఏంటిది, ఒక వ్యక్తి సింహలగ్న జాతకుడు, లగ్నంలో గురువు, రవి, బుధ, శుక్రుడు, కేతు, కుజుడు మేషంలో ఉన్నాడు, శని ఆరో ఇంట ఉన్నాడు, చంద్రరాహులు వచ్చేసి పంచమంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్రులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు గ్రహాలు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ జాతకునికి కూడా ప్రేమ వివాహం జరిగింది. అంటే ఏ విధంగా జరిగింది అని మనం చూసుకున్నట్లయితే పంచమాధిపతి అయిన రవి లాభంలో ఉన్నాడు. మనం చెప్పుకున్నప్పుడు ఐదు ఏడు పదకొండు స్థానాలు మనం చూడాలి. చూసినప్పుడు ఏమవుతుంది? ఐదో స్థానాధిపతి అయిన వ్యక్తి లాభంలో ఉన్నాడు, లాభంలో బుధునితో ఉన్నాడు. అంటే పంచమం బాగానే ఉంది అని కూడా ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. సప్తమాధిపతి అయిన శని కూడా స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సప్తమం కూడా బాగానే ఉందని మనం తెలుసుకోవచ్చు. లగ్నాధిపతి అయిన బుధుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి వీరికి కూడా ప్రేమ వివాహం జరిగింది. మనం రాశి చక్రంలో వచ్చేసి ఈరోజు మనం ఐదు ఏడు పదకొండు భావాలే కాకుండా ఒక గ్రహంతో చూసినాము. ప్రేమ వివాహం అయినప్పుడు ప్రేమ వివాహం జరిగి మంచి ఉన్నట్టు మనం చూస్తున్నాం. వీరి జాతకంలో లగ్నాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు వీరికి ప్రేమ వివాహం జరిగి మంచి సంపూర్ణమైన దాంపత్యాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారా అని మనం చెప్తున్నాం. ఇక్కడ శుక్రకేతులు ఉంటే దోషం అని మనం అనుకుంటాం, కానీ బుధుడు నక్షత్రంలో ఉన్నాడు కదా, బుధుడు నక్షత్రంలో ఉంటే రవి, కేతు, శుక్రులు ఏం చేయలేరు. అంటే ఆ డబ్బను అలా ఎన్ని గ్రహాలు ఉన్నా బుధుడు నక్షత్రంలో ఉంటే ఏం చేయలేరని మనం జాతక విశ్లేషణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనం లగ్నాధిపతి ఇక్కడ పాడైపోలేదు కాబట్టి వివాహం మీరు ప్రేమ వివాహం చేసుకున్న వీరికి మంచి దాంపత్య సౌఖ్యం ఉన్నదని మనం చెప్పవచ్చును. ఈరోజు మనం ఒక గ్రహాన్ని తీసుకొని మనం వివాహం యొక్క గొప్పతనం చెప్పినాం, మరియు ఐదు ఏడు భావాల మీద చెప్పినాం. ఐదు ఏడు భావాల మీద వివిధ అంటే రెండు మూడు జాతక చక్రాలు చూసి విశ్లేషించినాం. లగ్నాధిపతి పడి పాడైపోయిన జాతకాలకు వాళ్ళు డైవర్స్ తీసుకున్న జాతకాలు కూడా మీకు ఉదాహరణకు చెప్పబడింది. మీకు గనక ఈ యొక్క జాతకాలు ప్రేమ వివాహకు సంబంధించిన జాతకాలు విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.